మహల్లో మంచంపై పడుకుని ఉన్న తిరుమలరాయలు కళ్ళు తెరిచే ప్రయత్నం చేస్తున్నాడు. ఎడమ కంటికి కట్టుకట్టి ఉండడం వలన కుడి కన్నును మాత్రమే బలవంతంగా తెరవడానికి ప్రయత్నిస్తున్నాడు. కొద్దిగా తెరుచుకున్న కుడి కన్ను ద్వారా ఎదురుగా ఉన్న మనుషులు మసక మసగ్గా కనిపిస్తున్నారు. పైకి లేవడానికి ప్రయత్నిస్తున్నా సాధ్యం కావడం లేదు. ఆస్థాన వైద్యుడు ఏవో పసర్లు తయారు చేసే పనిలో మునిగి ఉన్నాడు. తిరుమలరాయలకు ఎడంవైపున మంచంపై అతడి భార్య చెన్నమ్మాదేవి ఆందోళనగా లేవడానికి ప్రయత్నిస్తున్న అతన్ని వద్దని వారిస్తోంది. అతి కష్టం మీద కుడికన్ను తెరిచి కన్ను చిట్లించి చుట్టూ చూశాడు. నేనెక్కడున్నాను అంటూ లోగొంతుకుతో ప్రశ్నించాడు. మన మహల్లో ప్రభు. ఎలా వచ్చాను ఇక్కడికి? మీరు మొదటి ద్వారానికి యోజన దూరంలో స్పృహ తప్పి గుర్రంపైన వాలిపోయి ఉంటే మన సైనికులు గుర్తించి తీసుకువచ్చారు. తలకు కన్నుకు బలమైన గాయాలయ్యాయి. ఆస్థాన వైద్యుణ్ణి పిలిపించి వైద్యం చేయిస్తున్నాం. ఇప్పుడే మడకలోకి వచ్చారు అన్నది చెన్నమ్మాదేవి. రామరాయలు, వెంకటపతిరాయలు, శ్రీరంగరాయలు ఎక్కడా? అదుగో మీ ఎదురుగానే ఉన్నారు. రఘునాథరాయలు మనల్ని వదిలి వెళ్ళాడు అంటూ రోధించాడు. అంతా విధిరాత ప్రభు అంటూ చెన్నమ్మాదేవి కళ్ళనీళ్లు పెట్టుకుంది. విజయనగరం సర్వనాశనమైంది. అంతా నా ప్రారబ్ధం. బాధపడకండి మహారాజా, విధిరాతను ఎవరు మార్చగలరు? మనకు సమయం లేదు. తక్షణమే చెరసాల్లో ఉన్న సదాశివరాయలకి విషయం తెలియపరచండి. మన దండనాయకులను, దళవాయులను, సైనిక అధికారులను అత్యవసర సమావేశానికి పిలిపించండి అంటూ ఆజ్ఞాపించాడు. ఆస్థాన వైద్యుడు జోక్యం చేసుకుని, తమరికి విశ్రాంతి అవశ్యం ప్రభు అన్నాడు. విశ్రాంతి తీసుకునేంత సమయం లేదు. ఇప్పటికే నిజాంషా సైన్యాలు యుద్ధభూమి నుండి హంపి దిశగా బయలుదేరి ఉండవచ్చు. తక్షణమే మనం నిర్ణయం తీసుకోవాలి. ఇది మన కుటుంబ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. తక్షణమే పిలిపించండి. తిరుమలరాయలి ఆదేశం ప్రకారం సదాశివరాయలు దండనాయకులు, దళవాయులు, సైనికాధికారులు అందరినీ మహల్లో సమావేశానికి పిలిపించాడు. సుదీర్ఘంగా చెరసాల్లో బందీగా ఉండడం వలన ఏమీ తెలియని సదాశివరాయలు అత్యవసర సమావేశానికి కారణం అంటూ ప్రశ్నించాడు. తిరుమలరాయలు నీరసంగా, బలహీనంగా ఉన్నాడు. అతి కష్టం మీద మాట్లాడడం ప్రారంభించాడు. మరికొంతసేపట్లో నిజాంషా సైన్యాలు హంపి నగరంలో ప్రవేశించబోతున్నాయి. వాటిని ఎదుర్కోవడం అసంభవం. ఇప్పటికే యుద్ధరంగంలో ఊచకోత ప్రారంభమై ఉంటుంది. అది విజయనగరం వైపు వస్తోంది. మన తక్షణ కర్తవ్యం గురించి చర్చించేందుకు మిమ్మల్ని పిలిపించాను. మీ అభిప్రాయం చెప్పండి అంటూ కోరాడు.
అందరూ ముక్తకంఠంతో మీ నిర్ణయం మాకు శిరోధార్యం మహారాజా అన్నారు. మీ విశ్వాసానికి ధన్యవాదాలు. విజయనగర సామ్రాజ్యం నిరాటంకంగా సాగాలి, రాజ్యం సజీవంగా ఉండాలి. అందుకే మేము రాజధానిని మా కుమారుడు ఉండే పెనుగొండకు తరలించదలిచాము. ఇప్పుడున్న పరిస్థితుల్లో మేమిక్కడ ఉండడం మరణాన్ని ఆహ్వానించడమే అంటూ అంగీకారం కొరకు అందరి వైపు తలను ఎత్తి కుడి కన్నుతో చూశాడు. అందరూ మౌనంగా ఉన్నారు. తిరుమలరాయలు వేరే మార్గం లేక వారి మౌనం అర్ధాంగీకారం అనుకున్నాడు. దండనాయకులు, దళవాయిలు, సైనికాధికారులు సమావేశం నుండి బాధతో నిష్క్రమించారు. హంపి ప్రజలను ఇక ఆ విరూపాక్షుడే రక్షించాలి అనుకున్నారు. అందరూ వెళ్ళినది నిర్ణయించుకున్న తిరుమలరాయలు కోశాగారపు తాళాలు తీసుకురమ్మని కోశాధికారికి కబురు పంపండి అంటూ దళవాయి చెన్నమనాయుడికి ఆజ్ఞ ఇచ్చాడు. దళవాయి చెన్నమ్మ కోశాధికారిని వెంటబెట్టుకుని వచ్చాడు. ప్రభువులకు మనస్సులు అంటూ మహల్లో ప్రవేశించాడు. మనం తక్షణమే కోశాగారానికి వెళ్ళాలి. ప్రభు క్షమించండి, అళియ రామరాయలు ఆదేశాలు కావాలి. అళియ రామరాయలు యుద్ధంలో మరణించారు. మరణం ధృవీకరింపబడలేదు కదా మహారాజా? కోశాధికారి సమాధానం తిరుమలరాయలకు కోపాన్ని తెప్పించింది. వచ్చిన కోపాన్ని అదుపు చేసుకుంటూ మనం తక్షణమే కోశాగారానికి బయలుదేరాలి, చెన్నమనాయక ఏర్పాట్లు చేయండి అంటూ ఆజ్ఞ ఇచ్చాడు. కోశాధికారి అయిష్టంగా తిరుమలరాయలు చెన్నమనాయలు వెంట బయలుదేరాడు. కోశాధికారి దారి పొడవునా గొణుగుతూనే ఉన్నాడు. దాన్ని తెరిచే అధికారం తనకు లేదని, తన చేత తప్పు చేయించవద్దని ప్రాధేయపడుతున్నాడు. ముగ్గురూ కలిసి కోశాగారం ఉన్న భూగృహంలోకి ప్రవేశించారు. కింద ఇరుకు సందులో మెట్లున్నాయి. చీకటిగా ఉంది. కాగడా వెలుతురులో ముందు చెన్నమనాయకుడు, అతని వెనుక కోశాధికారి, అతని వెనుక తిరుమలరాయలు జాగ్రత్తగా మెట్లు దిగుతూ వెళుతున్నారు. గబ్బిళాల వాసనకి వారికి ఊపిరి ఆడడం లేదు. గోడలన్నీ చెమ్మ పట్టి ఉన్నాయి. చెమ్మ వెగటు వాసన వేస్తోంది. కోశాధికారి తన గొడుగుడును ఇంకా ఆపడం లేదు. తను విజయనగరానికి విశ్వాసంగా ఉన్నానని, తన చేత స్వామి ద్రోహం చేయిస్తున్నారని తనకు భయంగా ఉందని, విజయనగర రాజులు ఎప్పుడూ కూడా కోశాగారాన్ని, సంపదను దాచుకోవడానికి ఉపయోగించుకున్నారే కానీ అందులో నుండి ఎప్పుడూ సంపదను తీయలేదని బాధను వ్యక్తం చేస్తూ అయిష్టంగా చెన్నమనాయకుడు వెనకాల నడుస్తున్నాడు. తిరుమల రాయలకి కోశాధికారి మరియు చెన్నమనాయకుడికి మధ్య కొంచెం ఎక్కువ దూరం ఉంది. ఎడమకన్ను లేని కారణంగా, శరీరానికి దెబ్బలు తగిలిన కారణంగా అతడు వేగంగా మెట్లు దిగలేకపోతున్నాడు. చీకట్లో అమ్మా అనే శబ్దం వినిపించింది. తిరుమలరాయలకు భయం వేసి, ఏం జరిగింది చెన్న అంటూ ఆందోళనగా ప్రశ్నించాడు. చెన్నమనాయకుడు మాట్లాడలేదు. వెనక్కి వస్తూ దివిటీతో వెలుతురును చూపుతూ జాగ్రత్తగా రండి ప్రభు అంటూ కోరాడు. నెత్తుటి మడుగులో పడి ఉన్న కోశాధికారి చేతిలో నుండి తాళాలు తీసుకుంటున్న చెన్నమనాయకుడిని చూస్తూ తిరుమలరాయలు, వీడు ఎంతటి విశ్వాసి కదా, వీడి స్వామి భక్తికి మెచ్చుకోవాల్సిందే అంటూ అతడి శవాన్ని దాటుకుంటూ ముందుకు కదిలాడు. ఇరువురూ కోశాగారాన్ని చేరుకున్నారు. భారీ ఇనపకడ్డీల వెనక మందమైన టేకుతో చేయబడిన తలుపులు కనిపించాయి. ఇనప కడ్డీలతో కూడిన తలుపులకు పెద్ద తాళం వేలాడుతోంది. కోశాధికారి నుండి తీసుకున్న తాళం చెవితో చెన్నమ తాళం తీసే ప్రయత్నం చేశాడు. కానీ అది తెరుచుకోలేదు. తిరుమలరాయలు, చెన్న, దానిని తీయడానికి రెండు తాళం చెవులు అవసరమని విన్నాను. బహుశా రెండవ తాళం చెవి అళియ రామరాయల దగ్గర ఉండవచ్చునేమో అంటూ అనుమానం వ్యక్తం చేశాడు. ఆ మాటలు విన్న చెన్నమ్మ, ప్రభు, నేను బయటకు వెళ్ళి ఫిరంగి మందు తెస్తాను. ఇందులో కూరి నిప్పు పెడదాం, అది పేలిపోతుంది అంటూ ఒక ఉపాయం చెప్పాడు. వినడం తప్ప ప్రస్తుతం ఏమీ ఆలోచించలేని స్థితిలో ఉన్న తిరుమలరాయలు చెమ్మతో తడిగా ఉన్న మెట్టుపై చతికిలబడ్డాడు. బయటకు వెళ్ళిన చెన్నమ్మ ఫిరంగి పొడిని తెచ్చి తాళం రంధ్రం ద్వారా అందులో కూరాడు. ప్రభు, దూరంగా వెళ్ళండి, పెద్దగా పేలితే ప్రమాదం అంటూ హెచ్చరించాడు. తిరుమలరాయలు పది మెట్ల దాకా పైకి వచ్చాడు. చెన్నమ్మ చేతిలో దివిటితో పెద్ద తాళంలో కూరిన ఫిరంగి మందుకు నిప్పు పెట్టాడు. కాగడామంట ఎక్కువగా ఉండడం వల్ల అది క్షణాల్లో పెద్ద శబ్దంతో పేలింది. చెన్నమ్మ ఐదడుగుల దూరంలో ఎగిరిపడ్డాడు. పేలిపోయిన తాళాన్ని తొలగించి మందమైన చెక్క తలుపును ఇరువురూ కలిసి బలంగా తోశారు. అరుదుగా తెరుస్తూ ఉండడం వలన అది తొందరగా తెరుచుకోలేదు. ఎట్టకేలకు ఇరువురూ శ్రమపడి తెరవగలిగారు. ఆ గది దాదాపుగా డెబ్భై అడుగుల పొడవు, ముప్పై అడుగుల వెడల్పు ఉంది. గది నేలపైన అంతటా చెక్కను పరిచి ఉంది. కప్పు పైభాగాన చెమ్మ బిందువులుగా అంటుకొని ఉంది. గదిలో దాదాపుగా వంద దాకా పెద్ద పరిమాణంలో ఇత్తడితో చేయబడిన పెట్టెలు వరుసగా ఉన్నాయి. అన్ని పెట్టెలను చెన్నమ్మ తెరిచాడు. కళ్ళు మిరుమిట్లు గొలిపేటట్టుగా ముత్యాలు, వజ్రాలు, పుష్యరాగాలు, పచ్చలు, మణులు, కెంపులతో ఆ పెట్టెలు నిండి ఉన్నాయి. ఒక్కొక్క పెట్టెను ఐదు భాగాలు చేస్తే కాని వాటిని ఏనుగు మోయలేదేమో అంటూ ఇద్దరూ అంచనా వేసుకున్నారు. తిరుమలరాయలు దళవాయిలను, నమ్మకమైన సైనికులను పిలిచాడు. వంద ఇత్తడి పెట్టెల్లో ఉన్న సంపదను ఒక్కొక్క పెట్టెలోని సంపదను నాలుగు భాగాలుగా చేసి దాదాపు నాలుగు వందల పెట్టెల్లోకి దాన్ని మార్పించాడు. దళవాయి ఐదు వందల యాభై ఏనుగులను, పదివేల అశ్వికలను సిద్ధం చేశాడు. దేవాలయంలో కూడా అపారమైన సంపద ఉంది. అయితే ఈ సమయంలో దాన్ని తరలించడం వారికి సాధ్యం కాదు. అందరూ పెనుగొండ వైపు తరలిపోవడానికి సిద్ధమవుతున్నారు.
హంపిని వదిలి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అంటూ సదాశివరాయలు నిష్ఠూరంగా అన్నాడు. హంపిని వదలకపోతే మనం ప్రాణాలతో ఉండలేము. ప్రాణాల కన్నా హంపి ముఖ్యం కదా. మన తక్షణ కర్తవ్యం ఇదే. తదుపరి ఏమిటి అనేది కాలమే చెబుతుంది. బతికి ఉంటే మనం మరలా హంపిని పునర్జీవింపజేయవచ్చు. ఎప్పుడు బయలుదేరుతున్నాం? రేపు వేకువనే. హంపికి పెనుగొండ పద్దెనిమిది యోజనాల దూరంలో ఉంటుంది. ప్రయాణానికి పన్నెండు నుండి పద్నాలుగు రోజులు పట్టవచ్చు. ఆ రాత్రి అంతఃపురంలోని వారందరికీ కాళరాత్రి అయ్యింది. తిరుమలరాయకు నిద్ర పట్టడం లేదు. హంపిలో నా చివరి రాత్రి భోజనం ఇదే, నా ప్రియమైన హంపిలో ఇదే నా చివరి నిద్ర అనుకుంటూ దుఃఖపూరితుడై పట్టుతల్పంపై పొర్లుతున్నాడు. మెత్తని పరుపులు అతడికి ముళ్ళవోలే గుచ్చుకుంటున్నాయి. సమీప రాజభవనాల నుండి ఆడవారి ఏడుపులు, పిల్లల ఏడుపులు వినిపిస్తున్నాయి. ఇంతటి సుఖమైన నగరాన్ని, జీవితాన్ని వదిలి వెళ్ళాలంటే ఎవరికి మాత్రం దుఃఖం ఉండదు? నిద్రపట్టని తిరుమలరాయలు లేచి తల్లి దగ్గరకు వెళ్ళాడు. ఈ ఘోరమైన సంఘటనలను చూడటానికేనా నేనింకా బతికి ఉన్నాను అంటూ కన్నీటి పర్యంతమైంది అతడి తల్లి. విధిరాతను తప్పించుకోవడం మన తరమా మాత? నీ ఇద్దరు సోదరులు యుద్ధం ముగిసిన తర్వాత వస్తారమ్మా అన్నావు, ఎక్కడ నా బిడ్డలు అంటూ తిరుమలరాయలు రెండు చేతులు పట్టుకుని ఏడవడం ప్రారంభించింది. దుఃఖంతో తిరుమలరాయలకు నోట మాట రావడం లేదు. తల్లికి సమాధానం చెప్పే ధైర్యం లేక మౌనంగా అక్కడి నుండి నిష్క్రమించాడు. మహల్లో నుండి బయటికి వస్తూ ఉండగా ఆమె ఏడుపు వినిపించటం క్రమక్రమంగా తగ్గుతోంది. తను రాణిమహల్పై వెళ్తున్నాడు. వెన్నెలలో నిశ్శబ్దంగా ఉన్న హంపి నగరం అతణ్ణి మరింత ఉద్వేగానికి గురిచేస్తోంది. మనసు మార్చుకొని తిరిగి తన సేన మందిరానికి వెళ్ళాడు. దళవాయలను పిలిపించుకొని అందరూనూ ఉదయానికి పెనుగొండ బయలుదేరడానికి సిద్ధంగా ఉండమని సందేశం పంపించాడు. ఏనుగులను అశ్వాలను సిద్ధం చేయడం అప్పటికీ ప్రారంభమైంది. రాక్షసి తంగడి యుద్ధ విషయాలు పెద్దగా తెలియని హంపి ప్రజానికం యుద్ధానికి సంబంధించిన ఏ ఆందోళన లేకుండా నిశ్చింతగా ఉన్నారు. అవచి గోపాలయ్య శెట్టి తన సుగంధ ద్రవ్యాల దుకాణంలో కూర్చుని హాయిగా వ్యాపారం చూసుకుంటున్నాడు. సలకం తిమ్మయ్య తన పొలంలోని పంట రెండు మాసాల్లో చేతికి వస్తుందని, ఆ పంట దిగుబడి ఎంత, శిస్తు ఎంత చెల్లించాలి, తనకు మిగిలేది ఎంత అని లెక్కలు వేస్తున్నాడు. భోగంసాన్లు యుద్ధ శిబిరాలకు వెళ్లడం వలన సులేబజారు బోసిపోయి ఉంది. ఒక గొప్ప చేటు విజయనగరానికి దాపరించబోతుందన్న స్పృహ వారెవ్వరికీ లేదు. విజయనగర సైన్యానికి ఓటమి లేదన్నది వారి విశ్వాసం. లక్షలాది మంది సైనికులు విజయనగరం వెళ్ళిన కారణంగా వారు విజయంపై సంపూర్ణ విశ్వాసంతో ఉన్నారు.
రాక్షసి తంగడి యుద్ధంలో సంభవించిన దుర్ఘటనల సమాచారం హంపి నగరానికి చేరుకుంది. అళియ రామరాయలు యుద్ధభూమిలో మరణించారనే వార్త దావానలమైంది. ఈ దుర్వార్తను వారు మొదటగా నమ్మలేదు. విజయనగర సైన్యం యుద్ధభూమి నుండి పలాయనం చిత్తగించిందని తెలిసింది. అయినప్పటికీ వారు నిశ్చింతగానే ఉన్నారు. కారణం, తమ ప్రభు దగ్గర అపారమైన ధనరాశులున్నాయని, విజయం సాధించిన శత్రువులకు ఆ ధనరాశులను ఇచ్చి లొంగిపోతారని, రాజీ చేసుకుని తమ మాన ప్రాణాలు కాపాడుతారనే విశ్వాసంతో ఉన్నారు. అయితే వారు ఊహించని ఒక పరిణామం జరిగింది. తిరుమలరాయలు దళవాయిలను, నమ్మకమైన సైనికులను పిలిపించుకొని ఐదు వందల పెట్టెల్లో సంపదను తీసుకుని ఐదు వందల యాభై ఏనుగులను, పదివేల మంది అశ్వికులను సిద్ధం చేసుకుని హంపిలోని ప్రజలు ఊహించని విధంగా అపారమైన సంపదతో ఏ విజయనగర ప్రభువు చేయని విధంగా ప్రజల రక్షణ గాలికి వదిలి తన కుటుంబీకులతో పెనుగొండ వైపు తరలి వెళ్ళాడు అనే విషయం హంపి ప్రజలను కలవరపెడుతోంది. అప్పటికి కానీ ప్రజలకు రాబోయే విపత్తు అర్థం కాలేదు. సాధారణమైన ప్రజలు కకావికలమయ్యారు. అప్పటికప్పుడు ఏం చేయాలో కూడా వారికి తోచలేదు. నగరంలోని బండ్లు, ఎద్దులు యుద్ధభూమికి తరలి వెళ్ళాయి. తక్షణ రక్షణగా సమీపంలో గల అడవులకు గుహల్లో తలదాచుకోవడానికి పరుగులు తీశారు. ఒకవైపు కనీసపు వంట సామాగ్రి, మరోవైపు వండుకోవడానికి అవసరమయ్యే పదార్థాలను మూటకట్టుకుని పశువులను, కోళ్లను తరలించుకుని ఆర్తనాదాలు పెడుతూ హంపిని వదిలి వెళుతూ ఉంటే ఎలాంటి హంపి ఎలా అయింది కదా అనిపిస్తోంది. మానవ హృదయం ఉన్న వారెవ్వరూ ఆ దృశ్యాన్ని చూసి తట్టుకోలేరు. ముప్పై ఆరు రకాల పన్నులు కట్టించుకున్నారే, మరి కనీస బాధ్యత కూడా లేకుండా వారి దారి వారు చూసుకుంటే ఎలా అంటూ ముసలి వాళ్ళు శాపనార్థాలు పెడుతున్నారు. సుగంధ ద్రవ్యాల వ్యాపారి అవచి గోపాలయ్య శెట్టికి ఏం చేయాలో పాలుపోవడం లేదు. మనం ఇప్పుడు ఏం చేద్దాం? ముస్లిం సైన్యాలు హంపి వైపు వస్తున్నాయట. రాజకుటుంబం నగరం వదిలి పెనుగొండ వైపు వెళ్ళిపోయింది. మనం మన బంగారం దుడ్డు తీసుకొని ఆదవాణిలో ఉన్న మా తమ్ముడు శేషయ్య శెట్టి దగ్గరికి వెళదామా అని ఆందోళనగా గోపాలయ్య శెట్టిని అతని భార్య సుబ్బమ్మ అడిగింది. అటు ఇటు పోయి వాడి దగ్గరికే పోదామనుకుంటున్నావా? వాడు నిన్ను నన్ను చంపి ఈ బంగారము దుడ్డు కాజేయడు అంటూ అనుమానం వ్యక్తం చేశాడు. అదంతా వదిలిపెట్టు, మనం ఆదోని వైపు వెళ్లే దారిలో దోపిడీగాండ్రు దోస్తే ఉన్నదంతా ఊడుతుంది, సర్వమంగళం అవుతుంది అన్నది. ఒక పని చేద్దాం, ఉన్న బంగారం, దుడ్డు, మణిమాణిక్యాలు అన్నీ రాగి కడవల్లో పెడదాం. అందరూ నిద్రించిన తర్వాత తుంగభద్రానది దగ్గరికి వెళ్ళి ఏదైనా ఒక మంచి ప్రదేశం చూసి పాతి పెట్టి వద్దాం. మరుసటి రోజు ఉదయం అందరితో పాటు అడవుల్లోకి వెళ్ళిపోదాం అన్నాడు. అక్కడ సొమ్ము భద్రంగా ఉంటుందా? అంతకు మించి మనకు మరో దారి లేదు, నోరు మూసుకొని చెప్పింది చెయ్యి అన్నాడు.
రాత్రి రెండు బిందెలు అవచి గోపాలయ్య శెట్టి ఇంటి నుండి బయలుదేరి తుంగభద్రా నదీ తీరాన ఒక అనువైన ప్రదేశంలో భూస్థాపితం చేయబడ్డాయి. సలకం తిమ్మయ్య తన దగ్గర ఉన్న కొద్దిపాటి బంగారాన్ని, నాణాలను ఒక మట్టి కుండలో దాచి దేవుని గదిలో లోతుగా గొయ్యి తవ్వి పూడ్చిపెట్టి విరూపాక్ష దేవాలయం వైపు తిరిగి నమస్కరిస్తూ, స్వామి నీవే రక్ష అన్నాడు. ఉదయాన్నే బయలుదేరడానికి కావలసిన సరంజామాను సిద్ధం చేసుకున్నాడు. ఆవులను వదిలి వెళ్ళడం ఇష్టం లేక అడవిలో గడ్డో పరకో తింటాయని వాటిని తమతో తీసుకువెళ్ళడానికి అందరూ నిర్ణయించుకున్నారు. మరుసటి దినం హంపినగర ప్రజలు తుంగభద్రా నదిని అరిగెలలో దాటి సమీపంలోని అడవులకు పరుగులు తీశారు. పశువులు ఈదుతూ నదిని దాటాయి. తల్లులు పిల్లలను, మగవారు సామాగ్రిని, పశువులను తీసుకువెళుతున్న ఆ దృశ్యం హృదయాన్ని కలిచివేసే విధంగా ఉంది. ముళ్ళు గుచ్చుకొని రక్తాలు కారుతున్న ముసలివారు, రాళ్లు తగిలి కింద పట్టం వల్ల మోకాళ్లు డోక్కుపోయిన పిల్లలు, ఆకలితో తల్లులను పాలిమ్మని మారాం చేస్తున్న చంటి పిల్లలు, నడవడం చేతగాక ఆయాసపడుతున్న ముసలివాళ్లు అందరూ అడవుల్లో దారి కానక ఎటు పడితే అటు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీస్తున్నారు. అలా బయలుదేరిన హంపి సాధారణ ప్రజలు ఆ అడవుల్లో ఉన్న గుహలను ఆవాసాలుగా చేసుకున్నారు. పురుగు పుట్ర తమ పిల్లలను ఏమీ చేయకూడదని పరిస్థితికి స్థిమితపడి నగరానికి వచ్చిన తరువాత విరూపాక్ష స్వామికి నెయ్యి దీపాలు వెలిగిస్తామని మొక్కుకున్నారు. ఒక ఉపద్రవం మనుషులందరినీ సమానులను చేస్తుంది. ధనవంతుడైన అవచి గోపాలయ్య శెట్టి అందరితో పాటు తింటున్నాడు. అందరితో పాటు నేలపైనే నిద్రపోతున్నాడు. పట్టుపరుపులు, పందిరి మంచాలు అంతా భ్రమ అనుకుంటున్నాడు. అందరూ ఒకరికి ఒకరు సహాయంగా సమిష్టిగా ప్రాణాలు నిలుపుకోవడమే లక్ష్యంగా జీవిస్తున్నారు. అందరము ఈ అడవిలోకి వచ్చామనే విషయం ఆ ముస్లిం సైన్యాలకు తెలిసే ఉంటుంది. అయితే మనం ఎక్కడ ఉన్నామనే వివరం వారికి తెలియకూడదు. పొగ వస్తుంది కాబట్టి ఆరు బయట కాకుండా గుహల్లోనే వంటలు చేయండి అంటూ ముసలివారు హెచ్చరిస్తున్నారు. పగటిపూట వాగుకు నీళ్ల కోసం వెళ్ళవద్దని, రాత్రిపూటనే తెచ్చుకోమని సూచనలిస్తున్నారు. అందరిలోనూ బతకాలనే బలమైన ఆశ వ్యక్తమవుతోంది. తిండి గింజల విషయంలో ఒకరికొకరు సహకరించుకుంటున్నారు. పాలురాని తల్లులు పిల్లలకు మిగిలిన తల్లులు పాలిస్తున్నారు. యుద్ధం మనుషుల్ని ఒకచోట కలుపుతుంది, మరొక చోట విడగొడుతుంది. అంతా ఒక్కటే అన్న భావన వారందరినీ బతికేటట్లు చేస్తోంది. పంచ పాదుషా సైన్యాలు హంపిలో ప్రవేశించాయి. అహ్మద్నగర సుల్తాన్ నిజాం హుస్సేన్ షా ప్రతీకారంతో రగిలిపోతున్నాడు. నాటి విజయనగర సైన్యాలు తమ రాజ్యంపై చేసిన దాడులను గుర్తు తెచ్చుకుంటున్నాడు. దోచుకున్న సంపద దోచుకున్న సైనికులదేనని, ఏనుగులు మాత్రం సుల్తానుకు అప్పగించాలని సైనికులకు అనుమతిచ్చాడు. దీంతో దోపిడీ మరింత కరరూపాన్ని తీసుకుంది.
సాధారణంగా విజయం పొందిన సైన్యాలు శత్రురాజ ప్రజల సంపదను లూటీ చేసినప్పుడు దోచిన దానిలో నాలుగో వంతు నుండి పదో వంతు వరకు పాలకుడి ఖజానాకు అప్పగించడం ఆచారం. ఊహించని విజయం చేకూరడంతో పంచపాదుషాలు ఆనందంతో ఉన్నారు. దోచిన మొత్తం సొమ్మును మీరే తీసుకోండని ప్రకటించడంతో సైన్యాలు మరింతగా రెచ్చిపోయాయి. ఈ దోపిడీలో సామాన్య ప్రజలు సమిధలైపోతున్నారు. దోచిన సంపద యుద్ధం తాలూకు ఆత్మ. అన్ని యుద్ధాలు సంపద కోసమే జరుగుతాయి. అడవుల్లోకి పారిపోలేక నగరంలో ఉన్నవారు ఊచకోతకు గురయ్యారు. చెలరేగిపోయిన సైన్యపు మూకలు జనాలను వధించాయి, మహిళలను చెరపట్టాయి, దేవాలయాలను, రాజభవనాలను పడగొట్టారు. రాజుల నివాస స్థలాలపై ఎంతటి ఆటవికమైన పగను ప్రదర్శించారంటే అవి శిథిలాలుగా కుప్పలుగా మారాయి. నదీ తీరాన ఉన్న విఠలస్వామి ఆలయ భవనాన్ని తగలబెట్టారు. అక్కడ ఉన్న అపురూపమైన శిల్ప సంపదను నాశనం చేశారు. గత యుద్ధాలలో విజయ పరంపరలు కొనసాగించిన విజయనగర సైన్యాలపై, అవి తమపై చేసిన ఆకృత్యాలపై ఉన్న ద్వేషం ఈరోజు ప్రతీకారంగా వ్యక్తమైంది. ఇళ్లలో, నేలలో బంగారు ఆభరణాలు పాతిపెట్టి ఉంటారనే అనుమానంతో ఇళ్లను తవ్వివేశారు. అక్కడక్కడా వారి ఊహ నిజం కావడంతో ఇళ్లను కూల్చడం మరింతగా ఎక్కువ చేశారు. నిజాం హుస్సేన్ షా ఒకరోజు హంపి విధ్వంసపు విషాదాన్ని చూసి ఆనందించడానికి విజయనగర వీధుల్లో సంచరిస్తున్నాడు. బీజాపూర్ సైన్యంలోని కొంతమంది సైనికుల మధ్య వజ్రాలు, ముత్యాలు పొదిగిన ఒక పాత్ర కోసం, కొన్ని బంగారు నాణాల కోసం పోట్లాడుకుంటూ ఉండడాన్ని చూశాడు. తన ఉనికిని కూడా గుర్తించకుండా గొడవ పడుతున్న వారిని చూసి ఇటువంటి పరిస్థితి పంచపాదుషాల మధ్య కూడా తలెత్తవచ్చు అంటూ ఊహించాడు. ఇక్కడి వైభవంపై అతడికి ఉన్న ద్వేషం కూడా దానికి తోడైంది. అక్కడనే నిలబడి గడ్డి, కలప, ఎండిన పొదలను సేకరింపజేసి వాటిని ఇళ్ళు, దేవాలయాలు, రాజభవనాల్లో పేర్చి నిప్పు అంటించమని ఆదేశాలిచ్చాడు. నగరంలోని అన్ని భవనాలు, ఇళ్ళు, దేవాలయాలు కాలి బూడిదయ్యాయి. హంపి నగరంలో దోచుకోవడం పూర్తి అయిన తర్వాత సైన్యం దృష్టి అడవుల్లోకి పారిపోయిన వారి మీద పడింది. వారు రాత్రిపూట దాక్కున్న గుహల నుండి రహస్యంగా హంపి నగరానికి వచ్చి తమ ఇళ్లలో దాచిపెట్టిన సంపదను తీసుకుపోతున్నారు అనే సమాచారం మూకలకు అందింది. గుహలకు దారితీసే మార్గంలో సైన్యం కాపుకాచి ఆ కొద్దిపాటి ధనంతో తిరిగి వచ్చే ప్రజలను పట్టుకుని వధించడం మొదలైంది. అది కూడా ముగిసిన తరువాత సంపదను గుహల్లో దాచుకున్నారనే మరొక వార్త అందింది. అదే తడవుగా అరిగెలలో తుంగభద్రా నదిని దాటి కేకలు వేస్తూ బరిసెలు కత్తులు తీసుకుని అడవుల్లోని గుహలను వెతుక్కుంటూ బయలుదేరారు.
గుహల్లో ప్రవేశించిన పంచపాదుషాల సైన్యాలు కాగడాలు వెలిగించి లోపలికి వెళుతూ వెతకడం ప్రారంభించారు. వీరు గుహల లోపలికి వెళ్లే కొద్దీ విజయనగర ప్రజలు మరింత లోపలికి వెళ్లారు. సైన్యం తాము వెళుతున్న దారిని గుర్తుంచుకునేందుకు గుహల్లో బొగ్గుతో బాణపు గుర్తులు వేస్తూ వెళ్లారు. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత హంపి ప్రజలు ఊహించని ప్రతిఘటన ఎదురైంది. లోపల ఉన్న ప్రజలు రాళ్లు విసరడం, బరిసెలు విసరడం ప్రారంభించారు. గుహల్లో ప్రవేశించిన సైన్యాలు సంఖ్యాపరంగా తక్కువ. ప్రజలు ఇటువంటి ప్రతిఘటన చేస్తారని వారు ఊహించలేదు. తిరిగి దాడి చేసేంత ఆయుధ సంపత్తి కూడా వారి దగ్గర లేదు. దాంతో వారు భయపడి దోపిడీని, దాడిని విరమించుకుని గుహల నుండి బయటపడి హంపి నగరానికి తిరిగి వచ్చారు. పాలకుడు రక్షణను గాలికి వదిలినప్పుడు ప్రజలు తమను తామే రక్షించుకునే ప్రయత్నం చేశారు. ఒకప్పుడు మరపురాని మధురానుభూతులను పంచిన హంపి నగరం ఇప్పుడు కరమృగాల వేట స్థలంగా మారింది. ఒకప్పటి తన పాత పేరు వ్యాఘ్యపురి నామమే సార్థకమనేటట్టుగా ఉంది. ఆ పట్టణ నిర్మానుష్యం అయిపోయింది. నిత్య మంత్రోచ్చారణలతో ప్రతిధ్వనించిన దేవాలయాలు శిథిలమై మూగబోయాయి. ఇప్పుడు అక్కడ నక్కల భయంకరమైన ఊలలు తప్ప మరేమీ వినిపించటం లేదు. బ్రాహ్మణుల యజ్ఞయాగాలతో నిత్యం ధూపం కమ్మి ఉండే పట్టణం పంచపాదుషాల సైన్యాలు కాల్చిన మనుషుల మాంసపు వాసనలతో కూడిన పొగలు ఆకాశాన్ని అంటుకుంటున్నాయి. వేద మంత్రోచ్చారణలు జరిగిన చోట దోపిడీకారుల వికటాట్టహాసాలు ప్రతిధ్వనించాయి. సందట్లో సడేమియా అన్నట్టుగా అడవుల్లో ఉన్న దారి దోపిడీకారులు నగర ప్రవేశం చేసి పంచపాదుషా సైనికులకు అనుచరులుగా చేరి దోపిడీలో వారు కూడా భాగస్వామ్యులయ్యారు. వీరందరూ చేసిన మారణహోమం వలన ఇరవై మైళ్ళ విస్తీర్ణంలో మృతదేహాలు చెల్లాచెదురుగా పడి హంపి నగరం రక్తసిక్తమైంది. ఈ విధ్వంసం దాదాపుగా ఐదు నెలల పాటు కొనసాగింది. ఇక దోచుకోవడానికి ఏమీ లేదని తీర్మానించుకున్న పంచపాదుషా సైన్యాలు అపారమైన వ్యక్తిగత సంపదతో తమ తమ రాజ్యాలకు తిరుగుముఖం పట్టాయి. ఈ సంపదను పొందిన సైనికులు వారి వారి ప్రాంతాలలో ఒక నూతన కులీన వర్గంగా ఆవిర్భవించారు. నిజాంషా నగరాన్ని తగలబెట్టిన తర్వాత పంచపాదుషా సైనికులు దేవాలయాలను, ఇళ్లను, భవంతులను వదిలి బయటికి వచ్చారు. అడవుల నుండి వచ్చిన దోపిడీగాళ్లు సైనికులు దోపిడీ సొమ్ములో కొంత పడవేయగా దానిని తీసుకుని తిరిగి అడవులకు వెళ్ళిపోయారు. హంపి నగరం పాడుపడిన హంపిగా మిగిలిపోయింది. మనం యుద్ధ బాధితులమైనప్పుడు దుఃఖిస్తాము. యుద్ధంలో మనది పైచేయి అయినప్పుడు శత్రువుల కష్టాలను చూసి ఆనందిస్తాం. యుద్ధం చేయకుండానే శత్రువులను లొంగదీసుకోవడమే అత్యున్నతమైన యుద్ధ కళ అని ఈ పాలకులకు తెలియనంతకాలం ప్రజలకు అవసరం లేని యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి.
ధనవంతులు యుద్ధంలో చనిపోయేది, సర్వస్వం కోల్పోయేది పేదలే. మనం ఈ భూమిపై యుద్ధాన్ని రద్దు చేయకపోతే ఖచ్చితంగా ఒకరోజు యుద్ధం భూమి నుండి మనల్ని రద్దు చేస్తుంది. యుద్ధం అంటే మరణ భయంతో చేసుకునే ఆత్మహత్య. యుద్ధభూమిలో మరణిస్తున్న సైనికుడు కళ్ళలోకి చూసిన ఎవరైనా యుద్ధాన్ని ప్రారంభించే ముందు తీవ్రంగా ఆలోచిస్తారు.